శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కే జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కే జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు నాలుగు అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమ పూజ్యాచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం అధ్యాయం ఏడు సంకటహరుడు అనేటువంటి అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. దీనిలో నిన్న సత్సంగంలో చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం. ఎన్నో పశువులకి, ఎందరో భక్తులకి ఆయన రోగబాధల్ని తగ్గించడం, కొందరికి పునర్జన్మని ప్రసాదించడం వంటి అద్భుతమైన లీలలు మనం కొన్ని చదువుకున్నాం. ఈరోజు మిగిలినవి కూడా మనం చదువుకుందాం. ఒకసారి స్వామి తలుపూరు మీదుగా వారి గని దగ్గర విడిది చేశారు. తరువాత అచటి నుండి బయలుదేరినా కూడా స్వామి నొప్పి వచ్చింది, పోయేందుకు లేదు అని చెప్పి ఆగిపోయారు. ఒకసారి స్వామి తలుపూరు మీదుగా ఆయన అక్కడ పెడుతున్నారనమాట. అచ్చటి నుండి బయలుదేరి కూడా స్వామి అన్నారట, నొప్పి వచ్చింది పోయేందుకు లేదు అంటున్నారట. ఆగిపోయారట. ఒక గంటలో ఎవరో కడుపు నొప్పితో మెలికలు తిరిగిపోతున్న ఒక పిల్లని ఎత్తుకుని వచ్చారు. చూడండి, స్వామి నొప్పి అనగానే ఒక గంటలో ఎవరోటండి కడుపు నొప్పితో మెలికలు తిరిగిపోతూ ఆ పిల్లని తిరిగిపోతూ ఉన్న ఒక పిల్లని, పాపని పాప ఎత్తుకుని వాళ్ళు వచ్చారటండి. స్వామి చీటీ రాయించి ఇవ్వగానే ఆ బిడ్డకు బాధ తగ్గిపోయింది. స్వామి ఏమో ఆవిడకి చీటీ రాయించి ఇచ్చారట ఆ బిడ్డకి. వెంటనే ఆ బాధ ఆ బిడ్డకి తగ్గిపోయింది, ఆ పిల్లకి తగ్గిపోయిందట. తరువాత స్వామి బయలుదేరారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఎందుకు ఆయన ఆపారు, నొప్పిగా ఉందన్నారంటే ఆ నొప్పితో ఉన్న ఎవరో భక్తులు వస్తున్నారన్నమాట వాళ్ళు స్వామి దగ్గరికి. అందుకని ఆ గంట ఆయన వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేశారు. ఆ పాప వచ్చిన తర్వాత ఆ పాపకి నివారణ చేసి అప్పుడు ఆయన తిరిగి బయలుదేరారు అనమాట. నెలల తరబడి జిలతో బాధపడుతున్న గోను పెంచలమ్మను స్వామి వెయ్యి రూపాయలు గుండంలో వేయమన్నారు. ఆమె వద్ద అంత పైకం లేదంటే పది రూపాయలు వేయమన్నారు. ఆమె తన వద్ద పది పైసలు కూడా లేవని బాధపడింది. అయితే ఐదు నిమిషాలు నా ఎదుట నిల్చోమను అన్నారు స్వామి. అలా చేయగానే ఆమె బాధ తొలగిపోయింది. ఒక ఆవిడ పెంచలమ్మ అనే ఆవిడ ఆవిడకి జల వ్యాధితో బాధపడుతున్నారట. చాలా నెలల తరపటి నుంచి ఆవిడ చాలా బాధపడుతున్నారట. అప్పుడు స్వామి అన్నారట, వెయ్యి రూపాయలు నువ్వు గుండంలో వెయ్యి అన్నారట. ఆమె అందట నా దగ్గర అంత లేదు అందట.
లేకపోతే పది రూపాయలు వెయ్యి అన్నారట. పది రూపాయలు కూడా లేవు, నా దగ్గర పది పైసలు కూడా లేవు అని బాధపడిందట. అంటే ఆవిడ పేదరాలన్నమాట. అయితే ఐదు నిమిషాలు నా ఎదుట నిల్చో అన్నారట స్వామి. స్వామి అలా అనగానే ఆవిడ స్వామి చెప్పినట్టే స్వామి ముందు ఐదు నిమిషాలు నిల్చుంది. అలా చెయ్యగానే ఆవిడ బాధ మొత్తం తొలగిపోయిందట. మరొకప్పుడు ఆమె ఆయాసము దగ్గుతో బాధపడుతుంటే స్వామి ఆరు రూపాయలు దక్షిణ పెట్టమన్నారు. ఆమె వద్ద ఆమె వద్ద పైకము లేక మౌనంగా నిల్చుంది. ఈసారి స్వామి వెయ్యి రూపాయలు గుండంలో వేస్తే పోతుందన్నారు. మరురోజు ఆమె ఐదు రూపాయలు సమర్పించగానే స్వామి నేను కాదు అమ్మ బాగు చేస్తుంది అని డబ్బు తిరిగి ఇచ్చివేసి ఆమెను తులసవ్వ దగ్గరకు పంపారు. తులసవ్వ నవ్వి ఆయనే నీ జబ్బు పోగొట్టారు పో అన్నది. రెండు వారాలలో క్రమేణా ఆమె బాధ తగ్గిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆవిడకి ఏమైందట, ఒకసారి ఆయాసము దగ్గు వచ్చి చాలా బాధపడుతున్నారట. ఆవిడ ఇందాక మనం చెప్పుకున్నాం పెంచలమ్మ అని ఆవిడే అనమాట. అప్పుడు స్వామి అన్నారట ఆరు రూపాయలు దక్షిణ పెట్టు అన్నారట. ఆమె వద్ద పైకం లేక మౌనంగా నిల్చుందట. ఆవిడ దగ్గర డబ్బు లేదు, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, మౌనంగా నిల్చుంట. స్వామి అన్నారట, స్వామి ఈసారి స్వామి వెయ్యి రూపాయలు గుండంలో వేస్తే పోతుంది అన్నారట. ఎక్కడి నుంచి తెస్తుంది ఆవిడ? ఆరు రూపాయలు అన్నప్పుడే ఆవిడ మౌనంగా నుంచుంది. లేక వెయ్యి రూపాయలు పట్రా, అందులో వెయ్యి గుండంలో తగ్గుతుంది అన్నారట. మరో రోజు ఆమె ఐదు రూపాయలు సమర్పించగానే పాప ఎక్కడి నుంచో ఐదు రూపాయలు ఎట్లాగో పట్టుకొచ్చి స్వామికి సమర్పించింట. అంటే ఇదైనా తీసుకుని ఆయన నాకు తగ్గిస్తారు అని. నేను కాదు అమ్మ బాగు చేస్తుంది అని డబ్బు తిరిగి ఇచ్చివేసి ఆమెను తులసవ్వ దగ్గరకు పంపారు. అప్పుడు ఏం చేశారట ఆయన, నేను కాదు అమ్మ బాగు చేస్తుంది అని చెప్పారట. చెప్పి ఆ డబ్బులు ఆవిడకి ఆవిడ ఇచ్చిన ఐదు రూపాయలు తిరిగి ఇచ్చేశారట. ఇచ్చేసి ఆవిడ తులసవ్వ దగ్గరికి వెళ్ళమని చెప్పారట. అంటే స్వామి సన్నిధిలో ఉంటుంది ఆవిడ తులసవ్వ అని ఆవిడ సేవ చేసుకుంటూ తులసవ్వ దగ్గరకు వచ్చింట. నువ్వేదో తగ్గిస్తానన్నావు ఏంటి, నీ దగ్గరికి వెళ్ళమన్నారు, నువ్వు బాగు చేస్తావన్నారంటే ఆ అమ్మాయి ఆవిడ వచ్చింట. వస్తే తులసవ్వ నవ్విందట. నవ్వి ఆయనే నీ జబ్బు పోగొట్టారు పో అన్నదిట. నేనేమిటి, నేను తగ్గించడం ఏమిటి, స్వామి నీ జబ్బు పోగొట్టారు అంటే నవ్విందట ఆవిడ. రెండు వారాల్లో క్రమేణా ఆమె బాధ తగ్గిపోయింది. అంతే, ఆవిడ బాధ క్రమేణా రెండు వారాల్లో తగ్గిపోయింది. శ్రీరాముల శెట్టి పెనుపర్తి కుష్ఠరోగి, ఆయన కుష్ఠరోగిట శ్రీరాముల నాయన. అతడు స్వామిని ఆశ్రయించాడు. స్వామి అతని వెంటికి నూనె రుద్దేవారు. అప్పుడప్పుడు అతని ఇంట భిక్ష చేసేవారు. కొన్నాళ్ళకు అతని వ్యాధి తగ్గిపోయింది. తరువాత అతడి స్వామి చెప్పిన నియమము తప్పాడేమో, మళ్ళీ ఆ వ్యాధి వచ్చింది. చూడండి, ఇక్కడ మనం చాలా గుర్తుపెట్టుకోవాల్సినవి ఉంటాయి ఇందులో. ఒక ఆయన శ్రీరాములు శెట్టి అని ఆయన కుష్ఠరోగిటే, ఆయనకి కుష్ఠవ్యాధి ఉంది. అతడు స్వామిని ఆశ్రయించాట. ఇంకా బాధ భరించలేక అతను స్వామి దగ్గరకు వచ్చి స్వామిని ఆశ్రయించాడు. స్వామి అతని వంటికి నూనె రుద్దేవారు. స్వామి స్వయంగా అతని వంటికి నూనె రుద్దేవారట. చూడండి, అంటే రోగులకు పరిచర్య చేయడం మనకి సాయిలీలామృతంలో చూస్తే బాబా కూడా చేశారు, రోగులకు పరిచర్య చేశారు ఆయన కూడా. అప్పుడప్పుడు అతని ఇంట భిక్ష చేసేవారు. అప్పుడప్పుడు ఆ కుష్ఠవ్యాధిగ్రస్తుడైన అతని ఇంట కూడా భోంచేసేవారట, భిక్ష తీసుకునేవారట. కొన్నాళ్ళకి అతని వ్యాధి తగ్గిపోయింది. కొన్నాళ్ళకి స్వామి అనుగ్రహం వలన అతని వ్యాధి తగ్గిపోయిందిట. తరువాత అతడు స్వామి చెప్పిన నియమము తప్పాడేమో, మళ్ళీ ఆ వ్యాధి వచ్చింది. స్వామి ఏదో నియమం అతనికి చెప్పారు ఆ వ్యాధితో ఉన్న అతనికి. అతడు ఆ నియమం తప్పడం అనేది జరిగింది. దాంతో అతనికి మళ్ళీ ఆ వ్యాధి వచ్చేసిందిటండి. ఎప్పుడైనా మహాత్ములు ఎవరైనా ఒక నియమం చెప్పినప్పుడు దాన్ని పాటించాలి. దాన్ని మనం పాటించకుండా దాటామో మళ్ళీ మునుపటి బాధలే మనకి వస్తాయన్నమాట. ఇదే మనం లీలామృతంలో కూడా చదువుకున్నాం మనం. ఒక అతనికి బాబా చేసి మందు చేసి వేయడం ఆయన అలా చేసేవారు అనమాట. చేస్తే అతనికి దాంపత్యాన్ని నిషేధిస్తారు. నిషేధిస్తే అతను మళ్ళీ మొదలు అదే అదే నియమాన్ని పాటించడు. పాటించకపోయేసరికి అతనికి మళ్ళీ రోగం తిరగబెడుతుంది అనమాట. అందులో చదువుకున్నాం మనం ఇవన్నీ. ఒక అతనికేమో ఒక ఉబ్బసంతో బాధపడుతూ ఒక అతను ఉంటే అతను పుల్ల పెరుగు తినద్దు అంటారు. అతను అయినా సరే బాబా చెప్పిన నియమాన్ని అతను చేస్తూ ఉంటాడు అనమాట. పుల్ల పెరుగు తోడు పెట్టించుకుని వాళ్ళ ఆవిడ చేత తింటూ ఉంటాడు. అప్పుడు స్వామి రోజు బాబా అప్పుడు స్వామి అని వస్తుంది చూడండి, బాబా వచ్చి ఒక పిల్లి రూపంలో ఆయన వచ్చి రోజు అతన్ని తినకుండా చేస్తూ ఉంటారనమాట. ఒకసారి అతను హారతికి కూడా వెళ్లకుండా కాచి ఉండి ఆ పిల్లిని కొడతాడు. కొట్టేసి వచ్చిన తర్వాత స్వామి అంటారు, ఏంటి నన్ను కొట్టాడు వాడు అని చెప్పి చెప్తారనమాట. అంటే చూడండి అసలు ఎంత ఆయన అంటే అక్కడ చూడాలి, మనకి తగ్గించడానికి వాళ్ళు పెట్టే నియమాన్ని కూడా వాళ్ళు కాపాడుకో కాపాడుకునేలా కూడా వారే చూడవలసి వస్తుంది అనమాట. అంతగా అంత ఇది మనం ఎందుకు ఇవ్వాలి, మనమే వారు పెట్టిన నియమాన్ని పాటించాలి. ఇక్కడ ఏమైంది, అతడు నియమాన్ని ఉల్లంఘించాడు. ఆ స్వామి ఏదో నియమం పెట్టారు అతనికి ఆ వ్యాధికి, అది తప్పాడు. తప్పడం వల్ల ఏమవుతుంది, మళ్ళీ ఆ వ్యాధి అతనికి వచ్చేసిందిట. పాతిక సంవత్సరముల వయసు గల కోడూరు వెంకమ్మ నీరసించి మంచం పట్టింది. పాతిక సంవత్సరాల వయసు ఉందట ఆవిడ వెంకమ్మకి, చిన్న ఆవిడ, పాతికేళ్ళ ఆవిడ. నీరసించేసింట, మంచాన పట్టుందట. ఆమెకి ఆహారం చూస్తేనే వాంతి వచ్చేది.
అసలు ఫుడ్ అట్లా చూస్తేనే ఆహారం ఆవిడకి వాంతులైపోతూ ఉండేవిట. స్వామికి చెబితే ఆమెను పెన్నబద్వేలు తీసుకువచ్చి తమ వద్ద ఉంచమన్నారు. స్వామికి చెప్పుకున్నారట. చెప్తే నా దగ్గరికి తీసుకొచ్చి ఆవిడని అక్కడ పెట్టండి అని చెప్పారట. ఆమె అక్కడకు చేరి స్వామిని చూచినది మొదలు విపరీతమైన ఆకలి మొదలై రెండుసార్లు బియ్యం వండినా తినేసేది. ఒక స్వామి దగ్గరకు వచ్చి ఒక్కసారి స్వామిని అలా చూసిందట అంతే, ఇంకా విపరీతమైన ఆకలి వచ్చేసింట. వచ్చేసి వాళ్ళు రెండు సార్లు బియ్యం రెండు సార్లు పెట్టారట రైస్, బియ్యం పెట్టి వండి పెట్టారట ఆవిడకి. మొత్తం తినేసిందిట ఆవిడ. అంత ఆకలి వచ్చేసింట స్వామిని చూడగానే. అంతకుముందు ఆవిడ మంచాన్న పడున్నప్పుడు ఎట్లా ఉండేది అది, అసలు ఆహారం చూస్తేనే ఆవిడకి వాంతి అయిపోతూ ఉండేది. రాత్రింబవళ్ళు ఆమెను నిద్రపోనీయక తమ వద్ద నుంచుకొని స్వామి వేలిముద్రలు వేస్తుండేవారు. రాత్రి పగళ్ళు ఆవిడ పడుకోనివ్వలేట స్వామి, పడుకోనివ్వకుండా ఆయన దగ్గరే ఉంచుకున్నారట. ఉంచుకుని అలా ఆయన స్వామి వేలిముద్రలు వేస్తూ ఉంటారు కదా, వేలిముద్రలు వేస్తూ ఉండేవారట. మూడవ రోజు స్వామి ఆమెను బొత్తిగా అన్నం తిననీయక రాత్రి ఒక అరటిపండు, పిటికెడు పేలపిండి మాత్రమే తినిపించారు. అలా మూడు రోజులు జరిగింది. జరిగిన తర్వాత మూడో రోజు ఆమెను అన్నం అసలు తిననివ్వలేట స్వామి. రాత్రి ఒక అరటిపండు, పిడికెడు పేలపిండి మాత్రమే ఇచ్చి తినిపించారట. అంతటితో ఆమె ఆరోగ్యం చక్కబడింది. అంతటితో ఆమె చక్కగా ఆరోగ్యం చక్కబడిపోయింది అనమాట అండి. అందుకే ఆమె స్వామి సమాధికి నేటికీ సేవ చేస్తున్నది. స్వామి శరీరంతో ఉన్నప్పుడే కాకుండా స్వామి సమాధి చెందిన తర్వాత కూడా ఆవిడలా సమాధికి స్వామికి అట్లా సేవ చేసుకుంటూనే ఉందట కృతజ్ఞతతోటి. ఎంత బాధాకరం అండి తిండి తినలేకపోవడం, ఎలా అయిపోయి ఉంటుంది ఆవిడ. స్వామిని చూడగానే అంత రెండు సార్లు పెట్టిన ఆ అన్నాన్ని తినేసిందంటే ఎంత నీరసించిపోయి ఎలా అయిపోయి ఉంటుందో చూడండి. తర్వాత ఆయన ఆయన ఒక రకమైన దాంతో తగ్గించారు. అరటిపండు ఇచ్చారు, పిడికడు పేలపిండి ఇచ్చి వాటితో ఆవిడని తినిపించి ఆ వ్యాధిని నివారణ చేశారు. రాత్రంతా ఆయన దగ్గర కూర్చోపెట్టుకుని ఆమెకు వ్యాధి నివారణ చేశారు. ఒకసారి రామానాయుడు స్వామి, అయ్యా నువ్వు ఊపిరితిత్తుల్లో చిన్న డబ్బు వెడల్పు మచ్చలు ఉన్నాయి, అవేమీ చెయ్యవు, నీవు మద్రాసుకు వెళ్ళనక్కర్లేదు, బొంతజముడు పాలు త్రాగు పోతుంది అన్నారు. నిజమే, అతడు వైద్యులెవరికీ లొంగని క్షయవ్యాధితో వచ్చాడు. అందరూ బొంతజముడు పాలు తాగితే చస్తామని చెప్పారు. కానీ అతడు స్వామి చెప్పినట్టు చేయగానే జబ్బు తగ్గిపోయింది. ఇప్పటికీ ఆరోగ్యంగా ఉన్నాడు. ఒకసారి రామానాయుడు అని ఆయనటండి వచ్చాడు. వచ్చేసరికి స్వామి అన్నారట, అయ్యా నీ ఊపిరితిత్తుల్లో చిన్న డబ్బు వెడల్పు మచ్చలు ఉన్నాయని చెప్పారట. నీ ఊపిరితిత్తుల్లో మచ్చలు ఉన్నాయి అని చెప్పారట. అవేం చెయ్యవు నీకు, నీకేం ప్రమాదం లేదు, అవేం చెయ్యవు, నీవు మద్రాసుకి వెళ్ళక్కర్లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు, ఇంకా మద్రాసుకి వెళ్ళక్కర్లేదు. అతను వెళ్దాం అనుకుని ఉంటాడు చికిత్స కోసం ఏదో, వెళ్ళనక్కర్లేదని. బొంతజముడు పాలు తాగు పోతుంది అన్నారు. బొంతజముడు పాలు తాగు నీకు తగ్గిపోతుంది అని చెప్పారట. నిజమే, అతడు వైద్యులెవరికీ లొంగని క్షయ వ్యాధితో వచ్చాడు. ఎన్నో వైద్యాలు చేయించుకున్నాడు, అతనికి అది నివారణ అవ్వలేదు, క్షయవ్యాధి. ఇంకా డాక్టర్లు కూడా చేతులు ఎత్తేశారు. అలాంటి వ్యాధితో అతను స్వామి దగ్గరకు వచ్చాడనమాట. ఇంకా నెక్స్ట్ అతను మద్రాసు వెళ్ళాలనుకుంటున్నాడు. ఇంకా అలాంటిది ఇంకా చెప్పారు, నువ్వేం మద్రాసు వెళ్ళక్కర్లేదు, నీకు బొంతజముడు పాలు తాగు తగ్గిపోతుంది అని చెప్పారు. అందరూ బొంతజముడు పాలు తాగితే చస్తామని చెప్పారు. అందరూ అన్నారట, అయ్యి బాబాయ్ ఏంటి బొంతజముడు పాలు తాగుతావా, తాగావంటే చచ్చిపోతావు నువ్వు అని చెప్పి చెప్పారట అందరూ. కానీ అతడు స్వామిని చెప్పినట్టు చేయగానే జబ్బు తగ్గిపోయింది. కానీ అతడు స్వామి మీద విశ్వాసంతో, అంతమంది అన్ని అన్నా సరే స్వామి మీద విశ్వాసంతో ఆ బొంత జముడు పాలు తాగాట. ఆ తాగగానే అతనికి జబ్బు తగ్గిపోయింది. ఇప్పటికీ ఆరోగ్యంగా ఉన్నాడు, చక్కగా ఆయన ఆరోగ్యంగా ఉన్నట్టు. ఎంత విశ్వాసం కలగాలో చూడండి. తాగ ఒక పక్కన జనాలందరూ భయపెడుతున్నారు, ఆ బొంత జముడు పాలు తాగితే నువ్వు చచ్చిపోతావు, ఆ తాగమన్నం ఏంటి ఆ స్వామి, నువ్వు తాగుతావా, ఆయన చెప్తే చేస్తావా, నువ్వు చచ్చిపోతే ఎట్లా చచ్చిపోతావు నువ్వు అది తాగితే అని చెప్పారు. అయినా అతడు స్వామి మీద నమ్మకంతో విశ్వాసంతో ఆ స్వామి చెప్పినట్టుగా చేసి చక్కగా వ్యాధి తగ్గించుకున్నాడు, తగ్గిపోయిందనమాట. ఇప్పటికే ఆయన చాలా ఆరోగ్యంగా ఉన్నారట. ఇది మనకి లీలామృతంలో కూడా ఉంటుంది. ఒకసారి శ్యామకి జ్వరం వస్తే బాబా అతన్ని పాయసం తిను, తిరక్కు, పడుకో ఇట్లా చెప్తారు కదా. చెప్తే అప్పుడు డాక్టర్లు అందరూ అంటారనమాట, ఆయన చెప్పేటట్టు ఆయన చెప్పినట్టు చేసేటట్టయితే మేమెందుకు ఇది అది అని ఆ ఫకీర్ పిచ్చి ఫకీర్ చెప్పినట్టు చేస్తావా ఇట్లా అట్లా డాక్టర్లు ఎన్నో మాటలు అంటారు. అతనేమి మందులు కూడా తీసుకోడు, బాబా చెప్పినట్టు చేస్తాడు అంతే. అతనికి జ్వరం తగ్గిపోతుంది అప్పుడు. అదంత జ్వరంలో కూడా అతను తిను, పాయసం తిను, బయటికి వెళ్ళకు, పడుకోకు ఏదో చెప్తారు బాబా అవన్నీ. అతను అట్లా చేయగానే తగ్గిపోతుంది అతనికి. కానీ డాక్టర్లు అందరూ తిడతారు, ఏంటో పిచ్చి ఫకీర్ చెప్పండి, ఏంటిది మందులు ఏం వేసుకోలేదు నువ్వు, వేసుకోకుండా పా పాయసం తినడం ఏమిటి అని డాక్టర్లు అందరూ అతన్ని అంటారు. అయినా సరే అతను బాబా మీద విశ్వాసంతో బాబా చెప్పినట్టు చేస్తాడు, చక్కగా జ్వరం తగ్గిపోతుంది అతనికి. అలాగే ఇక్కడ కూడా అంతే, పాలు తాగుతావా చచ్చిపోతావు అంటారు. అయినా సరే అతను ఆ పాలు తాగుతాడు, తాగగానే అతను జబ్బు తగ్గిపోతుంది. ప్రతి మానవుడు స్థిరమైన శాంతి తృప్తి కోరతాడు. అది లభించక తాత్కాలికమైన విలాసాలతో చింతలు మరిచిపో చూస్తాడు. కొందరు వ్యసనాలకు లోనై ఆరోగ్యము శాంతి కోల్పోతారు. అటువారి జీవితాలు కూడా మహాత్ముల దయ వలన చక్కబడతాయి. చూడండి, ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం.
ప్రతి మానవుడు ఏం కోరుకుంటాడంటే స్థిరమైన శాంతి, తృప్తి కోరుకుంటాడు. అంటే మనకు శాశ్వతంగా చక్కగా తృప్తిగా శాంతిగా ఉండాలి అని కోరుకుంటాం. మనం కోరుకునేది అదే, కానీ మనకు ఉండదు, అది తాత్కాలికంగా ఉంటుంది. అంతే కదండి. ఏదైనా ఒకటి ఉంది కోరిక, అది నెరవేరగానే మనకి బాగున్నట్టు అనిపిస్తుంది, తృప్తిగా అనిపిస్తుంది, తాత్కాలికం అది. శాంతిగా అనిపిస్తుంది, తృప్తిగా అనిపిస్తుంది, అది తాత్కాలికంగా ఉంటుంది. మళ్ళీ ఏదో మొదలవుతుంది మనకి, అలాగా అది జరుగుతూనే ఉంటుంది అనమాట. ఎందుకంటే తాత్కాలికంగానే ఉంటూ ఉంటుంది, శాశ్వతంగా మనకు ఉండదు తృప్తి శాంతి అనేది. కానీ మనం కోరుకునేది ఏంటంటే ఎప్పుడు ఎల్లప్పుడూ తృప్తి శాంతిగా ఉండాలి, హాయిగా ఉండాలని అనిపించదు మనకి. కానీ సాధ్యపడుతూ ఉంటుందా? ఏదో ఒకటి ఎప్పుడు హాయిగా ఉంటామా? ఏదో ఒక ప్రాబ్లం మనకి కదా. అది లభించక తాత్కాలికమైన విలాసాలతో చింతలు మర్చిపో చూస్తాడు. ఇంకా చింతలన్నీ మర్చిపోవడానికి ఏం చేస్తాడు మనిషి? తాత్కాలికమైన విలాసాలతో ఆ చింతలు మర్చిపోవడం, మనం చేసే కాలక్షేపాలు ఇవన్నీ కూడా మనకుంటే చింతలను మర్చిపోవడానికి ఓ కబుర్లు చెప్పుకోవడం, మనం సినిమాలు చూడడం, అయితే ఇంకోటి ఏదో, ఇవన్నీ విలాసాలు. ఇవన్నీ ఎందుకంటే చింతలు మర్చి, అప్పుడు చూడండి ఏం గుర్తురావు కదా మనకి ఆ టైంలో, అట్లీస్ట్ గుర్తు గుర్తురావు కదా. అందుకని మనిషి ఏం చేస్తాడంటే వాటిల్ని వెళ్ళి వాటికి అట్రాక్ట్ అవుతూ ఆ సమయాన్ని అట్లా గడుపుతూ వాడు చింతలు మర్చిపో చూస్తాడనమాట. కొందరు వ్యసనాలకు లోనై ఆరోగ్యము శాంతి కోల్పోతారు. కొంతమంది ఏం చేస్తారు, భరించలేక వాళ్ళు వ్యసనాలకు లోనైపోతారు. ఈ తాగుడు, సిగరెట్టు, జూదము, ఇంకా రకరకాల వ్యసనాలు. ఇప్పుడు చెప్పుకోవాలంటే మనం చిన్నపిల్లలు కూడా రండి వ్యసనాలకు లోనైపోతున్నారు. స్కూల్స్లో, కాలేజెస్లో, యూనివర్సిటీస్లో విచ్చలవిడిగా, మామూలుగా కాదు, చాలా భయంకరంగా అనమాట. అంతలా ఉంది డ్రగ్స్. ఇంకోటి ఏదో అంటారు చూడండి, మర్చిపోయి గుర్తు రావట్లే నాకు. ఇట్లా ఎన్నో రకరకాలన్నమాట. వాటికి వాళ్ళ బానిసలు అయిపోతున్నారు పిల్లలు కూడా. ఏమి పరిస్థితుల్లో కారణాలు ఇవి ఏమనంటే ఎవ్వరు చిన్నపిల్లలు కూడా హాయిగా తృప్తిగా శాంతిగా ఉండట్లేదు. ఇదివరకు చూడండి ఎంత హాయిగా ఆడుకుంటూ పాడుకుంటూ చాలా హ్యాపీగా ఉండేవారు పిల్లలు. ఇప్పుడు ఎవడు అసలు లేదు, ఆ యాక్టివ్నెస్ ఎక్కడ ఉంటుంది వాళ్ళల్లో. చదువుతున్నారు, ర్యాంకులు వస్తున్నాయి, అది కాదనట్లేదు నేను, కానీ అసలు మనుషులుగా వాళ్ళు బతుకుతున్నారా? ఇవన్నీ ఆలోచించుకోలేదు. అందరికీ వ్యసనాలే, తాగుళ్ళు స్కూల్ ఏజ్ నుంచి మొదలైపోయిందండి.
ఏంటంటే వాళ్ళకి బాగుంది అలాగా అన్నిటినీ కాసేపు మర్చిపోవడానికి, వాళ్ళకు ఉండే స్ట్రెస్ కానివ్వండి, వాటెవర్ ఏదో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కానివ్వండి. ఇదివరకు ఎలా ఉండేది, ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి ఇంట్లో తల్లిదండ్రులకో పెద్దవాళ్ళకో వాళ్ళు చెప్పుకునేవాళ్ళు, దానికి సొల్యూషన్ దొరికే చక్కగా వాళ్ళ అనుభవంతో దాన్ని సాల్వ్ చేసేవారు, ఎంతో ధైర్యాన్ని ఇచ్చేవారు. అట్లా ఉండేది. అందువల్ల పిల్లలు పాడే అంతగా పాడయ్యే ఛాన్స్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు చూడండి ఎంత విచ్చలవిడిగా జరిగిపోతుంది మొత్తం, చాలా దారుణంగా ఉంది ఇప్పుడు ప్రతి చోట. ఇదివరకు కనీసం మగవాళ్ళు వ్యసనాలు కూడా ఆడవాళ్ళు ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు ఇద్దరు ఆడ మగ కూడానండి, ఇద్దరు. మన హైదరాబాద్లో ఇక్కడే, వేరే ఎక్కడ ఎక్కడో అనుకోక్కర్లా, ఏ బాంబేలోనో ఎక్కడో అనుకోక్కర్లేదు, మనం హైదరాబాద్లో కూడా జరుగుతుంది. మేబీ ఆంధ్రాలో కూడా ఉండి ఉండవచ్చు, నాకు తెలియదు. అలా ఏమవుతుంది, కొందరు వ్యసనాలకు లోనే ఆరోగ్యము శాంతి కోల్పోతారు. ఇప్పుడు ఏమవుతుంది, వ్యసనాల వల్ల ఆరోగ్యం పాడైపోతుంది, శాంతి ఉండదు. అది వాడికి ఆ వ్యసనం మళ్ళీ మళ్ళీ వాడు దానికి చేసుకుంటూ తీసుకుంటూ ఉంటే కానీ వాడికి హాయిగా ఉండదు వాడికి. ఇంకా చివరికి ఏమవుతుంది, ఆరోగ్యం పాడైపోతుంది. అట్టి వారి జీవితాలు కూడా మహాత్ముల దయ వలన చక్కబడతాయి. అట్లాంటి వాళ్ళ జీవితాలు కూడా, అలా ఉన్నవాళ్ళు కూడా మహాత్ముల దయ వలన వాళ్ళ జీవితాలు చక్కబడతాయట. చూడండి ఎంత బాగా చెప్పారు. అంటే ఎవరైనా సరే ఆయన కృపకు అర్హులే. వీళ్ళు వాళ్ళు అన్న తేడా ఏమీ లేదు, వీడు ఎలాంటి వాడు అలాంటి వాడు అని కూడా లేదు. ఆయన కృపకి అందరూ అర్హులే. ఎందుకంటే ఆయన వచ్చింది ఎందుకు, అర్హులంటే ఒక మనిషిగా వాడు వెళ్ళడం అనేదే ఒక అర్హత అంతే వాడికి. వాడు ఎట్లాంటి వాడైనా కానివ్వండి, వాడు అక్కడ వెళ్ళడం అనేదే ఒక అర్హత, ఆయన ఆశ్రయించడం అనేదే ఒక అర్హత అన్నమాట వాడికి. అలాంటి వాళ్ళకు కూడా స్వామి దయ వలన జీవితాలు చక్కబడిపోతాయట వాళ్ళకి. అందరికీ అందరు మహాత్ముల దగ్గర అంటే నిజమైన మహనీయులు ఎవరే పోరా దుష్టుడా అని పంపించేయరు, వాడిని సంస్కరిస్తారు. మనకి లీలామృతంలో కూడా చూస్తాం, ఒక అతను తాగుతూ ఉంటాడు, అతనే నువ్వు రావద్దు ఇట్లా ఇట్లా అసలు ఏం అనలేదు బాబా, అతన్ని సంస్కరించారు అంతే. అంతే కదా, మనం చదువుకున్నాం కదా. ఒకటి రెండు సార్లు హెచ్చరిస్తాను, వినకుంటే నీ కర్మకు నిన్ను వదులుతాను అన్నారు అంతే తప్ప నువ్వు రావద్దు నా దగ్గరికని అనలేదు. చూడండి వారి కరుణ చూడండి. అఫ్కోర్స్ అతను మానేశాడు, అది పోయింది అతనికి ఆ వ్యసనం, కానీ చెప్తున్నాను.
కానీ అట్టి పరివర్తనము హృదయపూర్వకంగా కోరని వారికి ఫలితం ఉండదు. వాడు తగ్గించుకోవాలనేది వాడికి ఉండాలి. వాడు ఆశ్రయించాడు అంటే అర్థం ఏమిటి? వాడి దగ్గరికి వచ్చాడంటే అర్థం ఏంటి? స్వామి దగ్గరికి వాడికి ఆ వ్యసనం మాలు కొంతమంది మానలేరు, మానాలని మనసులో ఉంటుంది కానీ వాళ్ళు మానలేరు. స్వామి దగ్గరికి వచ్చాడంటే అర్థం ఏమిటి? వాడికి మానేసుకో మానేయాలి వ్యసనం అన్నది ఉంది, కానీ మానలేకపోతున్నాడు. అలా హృదయపూర్వకంగా కోరని వారికి ఫలితం ఉండదు. అప్పుడు ఫలితం ఉండదు వాడికి. వాడికి మానేయాలని లోపల ఉండాలి, కానీ వాడు చేయలేకపోతున్నాడు దాన్ని. అట్లాంటి వాళ్ళని కూడా ఆయన ఆ వ్యసనాన్ని మానిపించి సంస్కరిస్తారు వాళ్ళని. కారణం మనస్ఫూర్తిగా కోరితేనే మహాత్ములు అనుగ్రహిస్తారు. ఎందుకనంటే వాడికి మనస్ఫూర్తిగా కోరుకోవాలి, నేను మానేయాలి నేను మానేయాలని అనుకోవాలి. నాకు అది వ్యసనం, చెడ్డ వ్యసనం, నేను దానివల్ల పాడవుతున్నాను, అది మానేయాలి అని వాడికి లోపల ఉండాలి. ఉంటే అప్పుడు వారు దాన్ని మారుస్తారనమాట వాళ్ళని. త్రాగుడుకు లోనైన జయరామనాయుడు స్వామి పాదాలు పట్టుకుని ఆధ్యాత్మికమైన ఈ నిష ఇలా ఎప్పుడూ ఉండేలా చేయండి అని అడిగట అని చెప్పి ఎవరెంత చెప్పినా వినలేదు. చివరకు స్వామి అలాగే పోయా అన్నారు. నాటితో అతనికున్న త్రాగుడు ముక్కోపము తొలగిపోయాయి. చూడండి, తాగుడుకు లోనయ్యాడు జయరామనాయుడు అని అతను, తాగుడు బానిస అతను. స్వామి పాదాలు ఒకరోజు పట్టుకున్నట్టు అతనికి మానేయాలని ఉంది, కానీ మానలేకపోతున్నాడు. అప్పుడు ఏం చేసట, స్వామి పాదాలు పట్టుకున్నట్ట. స్వామిని ఆశ్రయించి స్వామి పాదాలు పట్టుకుని ఆధ్యాత్మికమైన ఈ నిష ఇలా ఎప్పుడూ ఉండేలా చేయండి. మామూలుగా నిష ఎప్పుడు వాడికి ఎట్లా ఉంటుంది, తాగుతుంటే నిష వస్తూ ఉంటుంది వాడికి, అంతే కదండి. తాగుబోతుకి అదేదో బాగుంటుంది వాడికి, అందుకని తాగుతూ ఉంటాడు. బాధలు మర్చిపోవచ్చు, కష్టాలు మర్చిపోవచ్చు, తాగుతూ ఉంటే మంచి మత్తుగా ఉంటుంది వాడికి, అంతే కదా. ఏమో ఎట్లా ఉంటుందో ఇంకా మనకు తెలియదు కానీ అలా అయితే అతను అందుకని ఏం కోరుకున్నట్ట, ఇది తెలిసింది అతనికి, ఓహో స్పిరిచువాలిటీ ఆధ్యాత్మికతలో ఉంది అంతటి గొప్పది అనే విషయం అతను తెలుసుకున్నాడు. నేను అది కాకుండా ఏదో వ్యసనానికి పోతున్నాను ఆ ఆనందం కోసం, తాత్కాలికమైన ఆనందం కోసం, తద్వారా నా ఆరోగ్యం కూడా పాడవుతుంది. ఇప్పటికి అర్థమైంది, క్లారిటీ వచ్చింది. అప్పుడు ఏం చేశాడు, స్వామి దగ్గరకు వచ్చి ఆధ్యాత్మికమైన ఈ నిష ఇలా ఎప్పుడూ ఉండేలా చేయండి, ఈ స్పిరిచువాలిటీ అనే ఈ మత్తు, ఈ నిష ఉంది చూసారా, నాకు అది ఎప్పుడూ ఉండేలా చేయండి స్వామి అని అడిగాడు. అంతకుముందు ఎప్పుడు ఏముండేది, ఏ నిష ఉండేది, తాగుడు ఉండేది. అలాంటిది స్వామి దగ్గరికి వచ్చిన తర్వాత ఆధ్యాత్మికమైన ఈ నిష ఇలా ఎప్పుడూ ఉండేలా చేయండి అని చెప్పి ఎవరెంత చెప్పినా వినలేదు. ఎవరేమి చెప్పినా సరే అతను వినలేదట.
చివరకు స్వామి అలాగే పోయా అన్నారట. అలాగే వెళ్ళు అని చెప్పారట. నాటితో అతనికున్న త్రాగుడు ముక్కోక ముక్కోపము తొలగిపోయాయి. తాగుడుకు రిజల్ట్ ఏమవుతుందండి? కోపం. కోపం వచ్చేస్తూ ఉంటుంది వ్యసనాలు ఉన్నవాడికి. వాడు చాలా డిస్టర్బ్డ్గా అనిపిస్తూ ఉంటుంది. వాడు వద్దన్నా ఇంకోటన్నా వాడికి ఆ లోపల మైండ్లో వచ్చే మార్పులు వీటన్నిటి వల్ల. అందుకని అతడు దా అతను అనుకో తాగుడు దాంతో అప్పటి నుంచి అతని తాగుడు ముక్కోపము తొలగిపోయి, తాగుడు వ్యసనం పోయింది, అతనికి బాగా ముక్కోపంట, కోపం విపరీతంగా, అది కూడా తొలగిపోయిందట. ఒకరోజు స్వామి చీటీలు రాయించి భక్తులకు ఇస్తుండగా పట్టు చీరలు కట్టుకొని ముగ్గురు స్త్రీలు వచ్చారు. స్వామి ఎంత చెప్పినా వారిలో ఇద్దరు మట్టి అంటుతుందని తాటి మట్టల మీద కూర్చోలేదు. ఒక ఆమె కూర్చున్నది. ఆమెకు మాత్రం చీటీ ఇచ్చి స్వామి పైవాళ్ళు ఒప్పుకోలేదని చెప్పి ఆ ఇద్దరికి చీటీ రాయించి ఇవ్వలేదు. చూడండి, ఇక్కడ కూడా ఒకరోజు స్వామి చీటీలు రాయించి భక్తులకు ఇస్తున్నారట. ఇస్తుంటే పట్టు చీరలు కట్టుకుని ముగ్గురు స్త్రీలు వచ్చారు స్వామి దగ్గరికి. స్వామి ఎంత చెప్పినా వారిలో ఇద్దరు మట్టి అండుతుందని తాటి మట్టల మీద కూర్చో, స్వామి తాటి మట్టల మీద కూర్చోమన్నారట. వాళ్ళేమో పట్టు చీరలు కట్టొచ్చారు. అవి మాసిపోతాయి కదా, దాని మీద కూర్చుంటే మట్టి అండుతుంది కదా, అందుకని ఇద్దరు స్త్రీలు కూర్చోలేదు దాని మీద. ఒక ఆవిడ మాత్రం స్వామి చెప్పగానే చక్కగా వినయంగా ఆవిడ ఆ తాటి మట్టల మీద కూర్చుందట. ఆమెకి మాత్రం చీటీ ఇచ్చి స్వామి పైవాళ్ళు ఒప్పుకోలేదని చెప్పి ఆ ఇద్దరికి చీటీ రాయించి ఇవ్వలేదు. ఆవిడకి మాత్రం చీటీ రాయించి ఇచ్చారట స్వామి. ఇచ్చి పైవాళ్ళు ఒప్పుకోలేదమ్మా అని చెప్పేసి ఆ మిగతా ఇద్దరు ఉన్నారు కదా కూర్చొని వాళ్ళు పట్టుచీరలు కట్టుకుని వాళ్ళకి ఇవ్వలేదట. అంటే వాళ్ళ దృష్టి ఎక్కడుంది? స్వామి దయ మీద లేదు వాళ్ళకి. ఈ చీర మట్టి అయిపోతుందేమో ఎట్లాంటివి అన్నమాట. వాళ్ళ శ్రద్ధ అంతా వాళ్ళ అందం మీద, వాళ్ళ చీర మీద, వాటి మీదే ఉంది. అక్కడ మహాత్ముడు ఉన్నప్పుడు ఆయన చెప్పినట్టు చెయ్యొద్దా? ఏదైతేనేమి ఆయన తెలీదా ఏం చెయ్యాలో? ఆయన దగ్గర అంటే వీడు పట్టు చీర విలువ చేస్తుందన్నమాట ఆయన కన్నా, ఒక మహాత్ముడి కన్నా. కాదు కదా, ఎంత పట్టు చీర నా మొహం మళ్ళీ కొనుక్కోవచ్చు, అయితే ఉతికితే పోతుంది మట్టి. ఆయన దర్శనం లభిస్తుందా మహనీయుల దర్శనం? అంటే అటు వివేకం ఉండాలి, అటు విశ్వాసం ఉండాలి, వివేకం ఉండాలి, అందుకే సంస్కారం ఉండాలి. అందుకే మాస్టర్ గారు గురుచరిత్ర, సాయిలీల ఇవన్నీ చదవమని ఎందుకు చెప్పారు? అది చదువుతుంటే మహాత్ముల దగ్గర ఎట్లా ఉండాలో కూడా మనకి అర్థమవుతుంది. వారెంతటి గొప్పవారో మనకి ఇలా చరిత్రలు చదువుకుంటుంటే వారెంతటి గొప్పవాళ్ళు, వాళ్ళ ఔన్నత్యం ఏమిటో, మనకి ఏది విలువైనదో అవన్నీ అర్థమవుతాయి. అప్పుడు సన్నిధికి వెళ్ళినప్పుడు చక్కగా దాని ప్రకారం మనం వారి ఆదేశం ప్రకారం అన్నీ చేయగలుగుతాం. మనకు అవగాహన వస్తుంది మహాత్ములు అంటే ఎవరో తెలుసుకున్నప్పుడు.
అందుకే మాస్టర్ గారు గ్రంథాలు చదవండి చదవండి అని చెప్పేది అందుకోసమే. అప్పుడు ఎక్కడ ఏ మహాత్ముల సన్నిధికి వెళ్ళినా మనం సద్వినియోగం చేసుకోగలుగుతాం, ఆ సన్నిధిని, వారి కృపను పొందగలుగుతాం. లేకపోతే ఇంకో వాళ్ళిద్దరిలాగానే అవుతుంది, ఏమీ లభించదు. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఖాళీ చేతులతో ఒప్పుకుంటూ వస్తాం అంతే. అదనమాట. ఇలాగా ఎన్నో విషయాలు చివరిలో చాలా బాగున్నాయి చూసారండి. మానవుడికి తృప్తి శాంతి అనేవి ఉంటాయి, దానికోసం విలాసాల్లో చింతల్లో వాడు మర్చిపో చూస్తాడు. ఇవన్నీ ఎంత బాగా చెప్పారో చూడండి. అట్లాంటి వాళ్ళని కూడా స్వామి మార్చారనమాట, మార్పు తీసుకొచ్చి సంస్కరించారు. అదే రేపు మిగిలింది మనం చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.